జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని అహంభావము దానికి ఫలితము, పుత్రుని ధర్మము ఎలా ఉంటుంది అనే విషయంలో వాల్మీకి మహర్షి ఈ వేద ధర్మాలను శ్రీమా శ్రీమద్ రామాయణం బాలకాండలో పరశురాములు శ్రీరాములు మధ్య జరిగిన ఒక సంఘటనలో మనకి ఈ ధర్మాన్ని చెబుతున్నారు. సీతారాముల కళ్యాణము మరియు శ్రీరాముని ముగ్గురు సోదరుల కళ్యాణము కూడా మిథిలలో జరిగింది. వివాహం జరిగిన తరువాత దశరథ మహారాజు, అతని పరివారము, పుత్రులు, కోడళ్ళు అందరూ కలిసి అయోధ్యకు వస్తున్నారు మిథిల నుంచి. మార్గమధ్యంలో ఈ విషయాన్ని తెలుసుకున్న పరశురాముల వారు కోపోద్దీపితుడై వచ్చాడు. ఎందుకు ఆయన కోపము? తన గురువు శివుడు, శివుని శాపాన్ని దశరథ మహారాజు యొక్క జ్యేష్ఠ కుమారుడు రాముడు అనే బాలుడు విరిచేశాడు అనే కోపంతో ఆయన వచ్చాడు. వచ్చి వీరిని అడ్డగించాడు మార్గమధ్యంలో. అప్పుడు పరశురాముడు అంటున్నాడు, దశరథ మహారాజా ఆగుము ఆగుము, ఎవడు నీ జ్యేష్ఠ కుమారుడు రాముడు మహావీరుడట, నా శివుని శాపాన్ని విరిచాడట, అతనిని చూడ వచ్చాను, అతనితో యుద్ధము చేయాలని నాకు ఉన్నది అంటాడు. ఇదిగో నా దగ్గర విష్ణు శాపం ఉన్నది, నీ కుమారుడు శివధనస్సును విరిచివేశాడు కదా, ఇదిగో నా విష్ణు శాపాన్ని అతను ఎత్తి ఎక్కుపెట్టి శరసంధానం చేయమను, నాతో యుద్ధం చేయమను, ఈ విష్ణు శాపము నాకు దేవతలు ఇచ్చారు. ఆ శివధనస్సును విశ్వకర్మ తయారు చేశాడు. ఈ విశ్వకర్మ తయారు చేసిన శివధనస్సుతో శివుడు, నా విష్ణు శాపంతో నారాయణుడు ఒకసారి దేవతల బ్రహ్మదేవుల కోరిక మేరకు యుద్ధం చేశారు. ఆ యుద్ధంలో మొదటగా నారాయణుడు ఈ విష్ణు శాపాన్ని పట్టుకొని ఒక్కసారి హోంకరించేసరికి శివధనస్సు శివుని యొక్క అష్టములు షష్టములన్నీ విఫలమైపోయినాయి. అప్పుడు నారాయణుడు విజయుడు అని దేవతలు గుర్తించారు. ఇక్కడ ఒక విషయం అండి, మనకి శివుడికి నారాయణుడికి భేదం ఉన్నదా? ఇద్దరు ఒకటే కదా. వాల్మీకి మహర్షి ఈ గ్రంథంలో రాశారు కాబట్టి మనం చెప్పుకుంటున్నాం. మహాభారతం చూస్తే ఎక్కడ చూసినా కూడా వ్యాసమునిందుల వారు శివకేశవులకు భేదము లేదు, ఇద్దరూ ఒక్కటే. శివుడు నారాయణుడు ఏకేశ్వరం, ఇద్దరూ ఒకటే, రెండుగా లేరు వారు అని చెప్తారు వారు కదా. కానీ ఇక్కడ రామాయణంలో ఉంది కనుక మనం చెప్పుకున్నాం.
ఇలా అనేసరికి దశరథ మహారాజు అంటాడు, మహర్షి పరశురామ, మీరు మహావీరులు, బ్రాహ్మణోత్తములు. మీరు మునుపు చాలా పర్యాయములు దేశంలోని రాజులందరిపైన దండెత్తి వెళ్ళి వారిని సంహరించారు. ఈ మొత్తం భూభాగాన్ని మీరు గెలుచుకున్నారు. గెలుచుకున్న ఈ మొత్తం భూభాగాన్ని మీ గురువు, ఆనాటి గురువు అయినటువంటి కశ్యప మహర్షికి దానంగా ఇచ్చేశారు. ఇచ్చేసి మీరు ఈ భూమి నుంచి వైదొలగి మీ యొక్క పడమర సముద్ర నివాసమైన మహేంద్రగిరిపై ఉంటున్నారు. మరలా నేడు భూమిపైకి వచ్చి మరలా యుద్ధం చేయనని ఆనాడు మీరు ఇంద్రుని ముందు చెప్పారు. ఈ శాపం తీసుకుని వెళ్ళిపోయినారు. మరలా ఈనాడు రాజులతో యుద్ధం చేస్తున్న అనటం మీకు ధర్మమా అని అంటాడు దశరథ మహారాజు పరశురాముల వారితో. పరశురాముడు కోపం తగ్గలేదు. ఏమి శ్రీరామ, నీవు మాట్లాడవేమి, నీ తండ్రియే మాట్లాడునా అని గట్టిగా గద్దించి గద్దించాడు రాముల వారిని. శ్రీరాముడు అనుకువతో, బ్రాహ్మణోత్తమ, నా తండ్రితో మీరు మాట్లాడుతున్నారు. నా తండ్రితో మీరు మాట్లాడినప్పుడు మధ్యలో నేను మాట్లాడుట పుత్రుని ధర్మము కాదు. మీకు ఈ ధర్మం తెలియనిదా? మీరు నన్ను భీరువుగా అనుకుంటున్నారా? నేను క్షత్రియుడిని, నేను భీరువుని కాను. మీ యొక్క ఈ మాటను నేను స్వీకరిస్తున్నాను. మీ విష్ణు శాపాన్ని నేను తీసుకొని ఎక్కుపెట్టేదను, శరసంధానము చేయుదును, మీతో యుద్ధం కూడా చేయుదును రెండు అంటూ గౌరవంగా తండ్రి అనుమతితోనే శ్రీరాముడు వెళ్ళి ఆ ఋషి ఋషి మునిగూడను పరశురాముడు అతని చేతిలో ఉన్నటువంటి విష్ణు శాపాన్ని తీసుకున్నారు. ఆ శాపము తీసుకుంటున్నప్పుడే పరశురాముల్లో ఉన్న దైవత్వము, శౌర్యాన్ని అంతటినీ శ్రీరాముడు స్వీకరించేశాడు. పరశురాముడు బలహీనమైపోయినాడు. అప్పుడు శ్రీరామచంద్రుడు ఆ విష్ణు శాపాన్ని తీసుకొని ఎక్కుబెట్టి శరసంధానం చేసి యుద్ధానికి పరశురాముడిని పిలిచాడు. పరశురాముడు, శ్రీరామచంద్ర, నేను నీతో నేడు యుద్ధము చేయలేను, బలహీన పడితిని, నీవు నన్ను యుద్ధమునకు పిలవకు అంటే రాముడు అంటాడు, బ్రాహ్మణోత్తమ, నీపై నాకు గౌరవం ఉన్నది, మీరు గొప్పవారు, మా గురువు విశ్వామిత్రుల వారికి మీరు బంధువు కూడా, కనుక మీపై నాకు ఎట్టి క్రోధము లేదు. కానీ నేను మీ సవాలుకు దీటుగా ఎక్కుపెట్టేటువంటి ఈ విష్ణు శాపం నుంచి నా ఈ శరము వృధాగా పోరాదు. కనుక చెప్పుము, మిమ్మల్ని ఏ విధంగా ఈ శరముతో సంధించి మీలో ఉన్నటువంటి తపోశక్తిని కొట్టివేయమందురా, లేక మీలో ఉన్నటువంటి దివ్య గమన శక్తిని కొట్టివేయమందురా అని అంటాడు. అప్పుడు అంటాడు పరశురాముడు, శ్రీరామచంద్ర, నేను ఈ మొత్తం భూభాగాన్ని నా నాటి గురువు కశ్యప ప్రజాపతికి దానంగా ఇచ్చేశాను. నేను పడమర సముద్రంలో మహేంద్రగిరిపై నివాసం ఉంటున్నాను. నేను సాయంకాలం అగు సమయానికల్లా నేను నా మహేంద్రగిరికి వెళ్ళిపోవాలి. నేను ఈ భూమిపై ఉండరాదు, ఎందుకంటే భూమి నాది కాదు, దానంగా ఇచ్చేశాను. ఇచ్చిన దానాన్ని తిరిగి తీసుకోవడం ధర్మం కూడా కాదు. అందుకని నీవు నాలోని గమనశక్తిని కొట్టమాకు. నాకు ఉన్నటువంటి దివ్య గమనశక్తితో నేను తిరిగి నా మహేంద్రగిరికి వెళ్ళిపోవాలి గనుక నాలో ఉన్నటువంటి తపోశక్తిని నీ శరముతో కొట్టివేయము అంటాడు. అప్పుడు శ్రీరాముడు తను ఎక్కుపెట్టినటువంటి శరముతో పరశురాముని యొక్క దివ్య తపోశక్తిని కొట్టివేస్తాడు. వెంటనే పరశురాముడు తన దివ్య గమనశక్తితో తిరిగి తన నిజస్థానమైనటువంటి మహేంద్రగిరికి వెళ్ళిపోతాడు. ఇలా అహంభావం వల్ల వచ్చే అనర్థం గురించి తండ్రి మాట్లాడుతుండగా తనయుడు ఏ విధంగా ఉండాలి, మాట్లాడకూడదు అనే ధర్మాన్ని ఇక్కడ వాల్మీకి మనకు చెప్పుకొచ్చారు. జై శ్రీమన్నారాయణ.